ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు? ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు అనే విషయంలో కొద్ది సూత్రమే ఇది. ఓ మిత్రులారా, ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు అని చెప్పే విధానములో సుఖం, దుఃఖం, స్త్రీ పురుషులు, సంపత్తులు, విపత్తులు ఇవన్నీ కూడా ఏది కానీ విశేషం అనిపించదు ఆత్మజ్ఞానికి. ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు అంటే ఆయనకి సుఖం దుఃఖం కానీ, స్త్రీ పురుషులు కానీ, సంపత్తు విపత్తులు ఇవన్నీ కూడా ఏది కూడా విశేషం అనిపించదు. అతను అన్ని స్థితుల్లో కూడా అతని అంతరంగం సమస్థితిలో ఉంటుంది. అంటే ద్వంద్వాలకి అతీతంగా ఉండమంటాం కదా, అంటే సుఖదుఖాలని ఒకేలా తీసుకోండి అని, గౌరవ అవమానాలను ఒకేలా తీసుకోండి అని, లాభ నష్టాలని ఒకేలా తీసుకోండి అని, జయ అపజయాలను ఒకేలా తీసుకోండి అని అంటాం కదా. కానీ
సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు ప్రత్యక్షమై.
అంటే ఆత్మజ్ఞాని ద్వంద్వాలకి అతీతంగా, అంటే ఆత్మజ్ఞాని అనేవాడు ద్వంద్వాలకి అతీతంగా ఉండమంటారు. సుఖదుఖాలని, గౌరవ అవమానాలని, లాభ నష్టాలని, జయ అపజయాల్ని ఒకేలా తీసుకోండి అని చెప్తారు కదా. అంటే ఇక్కడ ఆత్మజ్ఞాని ఎటువంటి స్థితిలో ఉంటాడంటే అసలు ఏది కూడా అది ద్వంద్వాలు అని కూడా అనిపించదు. ఇది సుఖమని అనిపించదు, ఇది దుఃఖం అని అనిపించదు, ఇది లాభం అని అనిపించదు, ఇది నష్టం అని అనిపించదు, ఇది జయం అని అనిపించదు, ఇది విజయము అని కూడా అనిపించదు, ఇది గౌరవం అనిపించదు, ఇది సన్మానము అనిపించదు. అంటే ఆత్మజ్ఞాని ఇలా ఉంటాడు. అంటే అసలు ఏది కూడా అవి ద్వంద్వాల్లా అనిపించవు అతనికి. మనం ఇది సుఖం కలిగించే సంఘటన, ఇది దుఃఖం కలిగించే సంఘటన, రెండు సమానంగా తీసుకోవాలి అనుకుంటాం. మిమ్మల్ని ఎవరన్నా అవమానిస్తున్నారు అని అనిపిస్తే మీరు గౌరవాన్ని కోరుకుంటున్నారు అని అర్థం. మిమ్మల్ని ఎవరన్నా నన్ను ఎవరన్నా అవమానించారయ్యా అని మీరు చెప్పారు అంటే మీరు గౌరవాన్ని కోరుకుంటున్నారు అని అర్థం. మీరు నాకు నష్టం వచ్చిందయ్యా పలానా దాంట్లో అని అన్నారు అంటే మీరు లాభాన్ని కోరుకుంటున్నారు అని అర్థం. నాకు పలానా చోట అపజయం కలిగిందయ్యా అంటే మీరు జయాన్ని కోరుకుంటున్నారు అని అర్థం. అంటే ద్వంద్వాల్లోనే ఉన్నాము అని అర్థం. ద్వంద్వాల తీరు మీకు బాగా తెలియాలి. అంటే నాకే గనక గౌరవం వద్దనుకుంటే ఎవరు అవమానించే వాళ్ళు ఉన్నారు మిమ్మల్ని? నాకే గనక లాభం వద్దనుకుంటే నష్టపరిచేది అసలు ఏముంది మీకు? నా నేనే జయం వద్దు అనుకుంటే అపజయానికి పాల్పడే అవకాశం ఇంకా ఏముంది? అలా ద్వంద్వాల తీరు తెలియాలి. అలా ద్వంద్వాల తీరు తెలిస్తే ఎలా ఉండాలి అనేది మనకు స్పష్టమవుతుంది. అంటే ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు అంటే ఈ ద్వంద్వాలన్నిటికీ అతీతంగా ఉంటాడు. అతనికి ప్రత్యేకంగా ఇది ఆశ్చర్యం కలిగించే సంఘటన అని కూడా ఉండదు, ఏది క్షోభ కలిగించే సంఘటన అని కూడా ఉండదు. అన్ని పరిస్థితుల్లో కూడా అతను సమస్థితిలో ఉండగలుగుతాడు. అంటే వాసనలన్నీ నశించిపోయిన స్థితి ఉంటుంది. అలా అంటే అతను అలా ఉంటే అతను స్వస్థితిలో అతను ఉన్నాడు అని అర్థం. ఆత్మజ్ఞాని అలా ఉంటాడు.